Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. అందరూ బాగుండాలి, అందరూ అయితే మేము ఉండాలి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసుకోండి. అలాగే వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. చాలా రోజుల నుంచి చెప్తూనే వస్తున్నాను కదా, పిల్లలకి ముగ్గురికి కూడా ఒకరి తర్వాత ఒకటైతే ఒకరికి హెల్త్ అయితే బాగోట్లేదు అనమాట. దానివల్ల నేను అలాగా టూ త్రీ డేస్కి ఒకళ్ళు చొప్పున అలా తీసుకెళ్తూనే ఉంటున్నాను. ఇక్కడ మా ఇద్దరు ట్విన్స్ చూడండి, నన్ను ఎత్తుకోండి నన్ను ఎత్తుకో అని చెప్పేసి ఒకటే పోటీ పడుతున్నారు. ఇద్దరిలోకి మాత్రం ఒకరికి హెల్త్ అయితే బాగాలేదని చెప్పేసి తీసుకెళ్తున్నాను అనమాట. ఇద్దరిని తీసుకెళ్ళాలి, యాక్చువల్గా ట్విన్స్ అంటే ఇద్దరికి హెల్త్ బాగోదు. కాకపోతే ఇద్దరిని తీసుకెళ్ళడం అంటే నాకు కొద్దిగా కష్టంగా ఉంటుందని చెప్పేసి నేను ఒక్కళ్ళే తీసుకెళ్తున్నాను అనమాట. వాళ్ళకి తెచ్చినవే వాడేస్తూ ఉంటాను ఒకసారి, లేకపోతే ఒకసారి ఇద్దరికి నెక్స్ట్ టైము వేరే వాడికి ఎలాగ బాగోదు కదా అని చెప్పేసి వాడిని తీసుకెళ్తాను అనమాట. అందాక ఒకరిని సాటిస్ఫై చేద్దామని చెప్పేసి ఆటో వచ్చిన వరకు అయితే ఎత్తుకుంటున్నాను అనమాట. ఎందుకో తెలిసిందే కదా, మాకు అస్సలు ఆటోలు అయితే దొరకవు, మరీ ఘోరం అనమాట. ఎక్కడైనా బయటికి వెళ్ళి రా వెళ్దామా అంటే లాస్ట్కి అయితే మా చిన్నోడిని అయితే తీసుకొస్తాను. కాకపోతే చెప్పాను కదా లాస్ట్ మంత్ నా ఏటీఎం కార్డు అది పోయిందని చెప్పేసి బయటకు వస్తున్నాను, బ్యాంక్కి వెళ్తున్నాను, కానీ అస్సలు కుదరట్లేదు తీసుకోవడానికి. అందుకని చెప్పేసి ఫోన్పే ఉన్న అన్నిటి దగ్గర అయితే ఫోన్పే అయితే తీసుకోరన్నమాట హాస్పిటల్లోని. అందుకని చెప్పేసి ఇక్కడ నేను ఫస్ట్ బ్యాంక్ అయితే వచ్చాను, కొద్దిగా అమౌంట్ అయితే తీసుకుందామని. నాకు ఈ మధ్యన చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. రోజులు చాలా కష్టంగా గడుస్తున్నట్టు అనిపిస్తుంది. నాకే ఎందుకు ఇలా గడుస్తున్నాయి అనే ఫీలింగ్ కూడా వస్తుంది వచ్చేస్తుంది అనమాట ఒక్కొక్క రోజు అయితే. లాస్ట్కి అయితే బ్యాంక్ పని అయితే కంప్లీట్ అయితే చేసుకొని మా నాన్నగారికి ఫోన్ చేస్తే ఒక టెన్ మినిట్స్ అలా వెయిట్ చేసిన తర్వాత మా నాన్నగారు వచ్చి అయితే తీసుకెళ్తున్నారు హాస్పిటల్ దగ్గరికి. ఎందుకంటే బ్యాంక్కి హాస్పిటల్కి చాలా డిస్టెన్స్ అనమాట. దగ్గర దగ్గరగా ఉన్న టూ ఆటోస్ మాత్రం కంపల్సరీగా మారాలన్నమాట. డైరెక్ట్గా అయితే ఒక ఆటో ఉండదు. అందుకని చెప్పేసి మా నాన్నగారు ఫోన్ చేస్తూ వచ్చారు. ఇది ఎన్టీఆర్ హాస్పిటల్ అనమాట, చాలా ఫేమస్. చాలామంది అయితే ఇక్కడ చూపించుకుంటారు, నేను కూడా చూపించుకుంటాను. మా పిల్లలకైతే మాత్రం బయటను చూపిస్తాను, ఎందుకంటే వాళ్ళకి కొద్దిగా హెల్త్ బాగా డిస్టర్బెన్స్ అవుతా ఎక్కువగా అయిపోద్ది అని చెప్పేసి. ఇది చిన్నపిల్లల హాస్పిటల్ అనమాట. ఈ డాక్టర్ చెప్పక్కర్లేదు, చాలా ఫేమస్. దగ్గర ఉన్న ఊళ్ళందరికీ ఇదే అనకాపల్లికి పెద్ద హాస్పిటల్. అన్ని స్పె ఫెసిలిటీస్ అయితే ఉంటాయన్నమాట. ఎంత సీరియస్ అయినా అతని ఆస్తవాస్తి కూడా చాలా మంచిది. ఇలా ఏంటో తెలియదు కానీ మా పిల్లలు ఇక్కడ హాస్పిటల్కి వచ్చేటప్పటికి నార్మల్ అయిపోతూ ఉంటారు, ఎగిరి గంతేస్తూ ఉంటారనమాట. మన డబ్బులు అయితే ఉస్కాకి కాకి వేసినట్టే అనమాట. కాకపోతే కొద్దిగా అమౌంట్ ఎక్కువగా అవుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే పిల్లలకి కదా కొద్దిగా హెల్త్ బాగోలేదు అనేటప్పటికీ టెస్టులు అవి కూడా చాలా రాసేస్తారు. బయట చూపించుకుంటే మనకి ఒక థౌజండ్ రూపీస్తో అయిపోద్ది. కాకపోతే ఇక్కడ టూ త్రీ థౌజండ్స్ కూడా కంపల్సరీ అయిపోద్ది. మా బుడ్డోడు అయితే కాసేపు రెస్ట్ తీసుకుంటున్నాడు, ఎందుకంటే మమ్మల్ని ఇంకా పిలవలేదన్నమాట, టోకెన్ ఇంకా టైం ఉందని చెప్పేసి. లోపలికి వెళ్దామన్న టైంలో అయితే మా బుడ్డోడు లేచి చూడు ఒక్కటే గోల గోల అయితే చేస్తున్నాడు, వెళ్ళిపోదాం రా వెళ్ళిపోదాం రా వెళ్ళిపోదారా. మీ పిల్లలే అలాగే ఉంటారా, మా పిల్లలే మరీ అనమాట.
వెళ్ళేవారికి వెళ్దాం వెళ్దాం అంటాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమొచ్చి వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అంటాడు అనమాట. హాస్పిటల్ అయితే కొద్దిగా రష్గా ఉంది. చిన్నపిల్లలు కదా, వర్షం పడితే చాలు ఎక్కడలేని జ్వరాలు అవి కూడా వచ్చేస్తాయి. మా బుడ్డోళ్ళకి సేమ్ అనమాట. ఇక్కడైతే నేను డాక్టర్ గారికి చూపించుకున్న తర్వాత ఏదో సెక్షన్ చేయించమని ఇచ్చారనమాట. అంటే ఏంటంటే కఫం అది తీస్తారు, జలుబు అది కదా, ఆవిరైతే పెట్టేస్తారనమాట. కొన్ని సిరప్లు అయితే నా దగ్గర ఉన్నట్టే ఉన్నాయన్నమాట. అందుకని చెప్పేసి కొన్ని తీసేసి మిగతావి అయితే నేను తీసుకున్నాను అనమాట. అన్నీ తీసుకుంటే చాలా అమౌంట్ అయితే పడిపోద్ది. బలానికి అవి కూడా రాశారనుకోండి. ఇక్కడ చూడండి, సెక్షన్ చేయించిన తర్వాత మా బొడ్డోడు ఏడుపు చూడాలబ్బా, అస్సలు ఊరుకోలేదు. హాస్పిటల్ అంతా ఒకటే దద్దరిల్లిపోయిందని చెప్పొచ్చా, అంతలా ఏడుస్తున్నాడు అనమాట. ఇంక వీడితో ఎక్కువసేపు అయితే నేను ఇక్కడ ఉండలేనని అనిపించింది. అందుకని చెప్పేసి మళ్ళీ రిటర్న్ అయితే తీసుకొచ్చేసాను. మాకు తెలియదు, రిటర్న్ కూడా అంతే సేమ్ ఆటోలో అయితే అస్సలు దొరకవు అనమాట. కష్టం మీద అయితే తీసుకొచ్చానమాట. I hope నేను తీసిన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ బాయ్.